బెంగళూరులో ప్రతి షాప్లో నో యూపీఐ ఓన్లీ క్యాష్ అన్న నినాదం ఎక్కువగా వినిపిస్తుంది. దీనికి కారణం మీకు తెలుసా? ఇదంతా తమిళనాడులో ఒక పానీపూరి అమ్ముకునే వ్యక్తికి నలభై లక్షల పైగా ఆదాయం ఉందని ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ వచ్చింది. దీంతో ఆయన ఎక్కువ మొత్తంలో ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సి వచ్చింది. సో దీనికి మెయిన్ కారణం మనం కొంచెం బ్యాక్ వెళ్ళాలి. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మోడీజీ డిజిటల్ ఇండియా పేరుతో క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. దీంట్లో ఏంటంటే మనకి యూపీఐ ఇంట్రడ్యూస్ చేసి క్యాష్ పేమెంట్స్ లేకుండా ఆన్లైన్ పేమెంట్స్ని ఇంట్రడ్యూస్ చేసి బాగా బూస్ట్ చేశాడు. ఫస్ట్లో చాలా మంది చాలా విధాలుగా యూపీఐ పేమెంట్స్ యూస్ చేసుకున్నారు. ఇప్పుడు దానికి అసలైన కారణం అయితే బయటకు వచ్చింది. సో మోడీజీ దీనికి ఉన్న మెయిన్ రీజన్ వచ్చేసి మనకి ఒకవేళ పానీపూరి అమ్ముకునే వ్యక్తికి సంవత్సర ఆదాయం నలభై లక్షల దాకా ఉంటుంది. బట్ అతను ఇన్కమ్ ట్యాక్స్ కట్టడు, ఎందుకంటే క్యాష్ ఉంటుంది దాని దగ్గర. తను ఎంత ఆదాయం వస్తుందో గవర్నమెంట్కి కూడా తెలియదు. అదే ఇప్పుడు యూపీఐ ట్రాన్స్ఫర్ ఉండడం వల్ల తన బ్యాంక్ అకౌంట్కి సంవత్సరంలో నలభై లక్షలు పైగానే అమౌంట్ వచ్చింది. దీని ద్వారా తన ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టాల్సి ఉంటుంది కాబట్టి నోటీస్ అయితే వెళ్ళింది. ఇలా చాలా ఇండియాలో ఉన్న చాలా షాప్స్ మీదకి నోటీసులు అయితే వెళ్తున్నాయి. వాళ్ళు జిఎస్టీ అండ్ అదనంగా ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టాలి అని చెప్పి వాళ్ళకైతే నోటీసులు వెళ్తున్నాయి. దీంతో ఇండియా మొత్తం కూడా ఇప్పుడు నో యూపీఐ ఓన్లీ క్యాష్ అనే నిదానం ఎక్కువగా వినిపిస్తుంది. దీని మీద మీరే మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.